పైసాకి కూడా పనికిరాని నాని, కనీసం కానికి కూడా పనికిరాని కొడాలి నాని, ఓడిపోయిన తర్వాత పారిపోయిన వాడివి, గుట్కా నవలనదే నాలుగు అడుగులు కూడా వెయ్యలేని వాడివి, ఆ మట్కా మత్తులో ఉంటే కానీ నీ నాలుక్కున్న తిమ్మిరి కానీ నీకు మాట కూడా సరిగ్గా రాని పరిస్థితి, దుస్థితి నీ బతుకు. నువ్వు పారిపోయి ఇప్పుడు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ప్రాశస్తాన్ని కాపాడండి అంటే గుడివాడ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు. కొడాలి నాని ఈ రకంగా మాట్లాడటం హాస్యాస్పదం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరినీ పూజలు చేయండి, లడ్డూకు అపచారం జరిగింది అని చెప్పి మాట్లాడటం అంతకంటే హాస్యాస్పదం. ఈరోజు రాష్ట్ర ప్రజలు why not one seventy five, why not one seventy five అంటే మీరు అంటే దానికి చక్కటి నిర్వచనం, సమాధానం చెప్పారు. Yes, one seventy five for N D A అనే విధంగా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. పదకొండుతో మిమ్మల్ని పడుకోమన్నారు. అయినా బుద్ధిరాలా, సిగ్గురాలా, నిస్సిగ్గుగా మానం మర్యాద అన్నీ వదిలేసి ఎవరు చూస్తున్నారులే అన్న విధంగా బయటకు వచ్చి మాట్లాడుతున్నావు కొడాలి నాని. ఆ రోజు ఏమన్నావు? నీ అయ్య జాగీర్ అన్నావు గుడివాడ, నీ అబ్బ జాగీర్ అన్నావు గుడివాడ, గుడివాడ గాడ్ ఫాదర్ నువ్వే అన్నావు కొడాలి నాని. ఈరోజు గుడివాడ రైల్వే గేటు కూడా పట్టుకోనీయకుండా ప్రజలు బుద్ధి చెబితే పారిపోయావు. కౌంటింగ్ మధ్యలోనే రెండో రౌండ్లోనే లెగిసి వెళ్ళిపోయావు. మళ్ళీ ఇప్పుడు వచ్చి లడ్డు అని చెప్పి ఏదో మాట్లాడుతున్నావు. ఒకటే నీకు తెలియజేస్తున్నా, ఈరోజు దేవుణ్ణి కూడా వదలట్లేదు మీరు రాజకీయంలో భాగంగా. ఇంతకంటే దారుణం ఉందా? ఆ దేవుడే కన్నెర్ర చేస్తే మీకు ఓటమి దక్కింది. మళ్ళీ మాట్లాడుతున్నావంటే రాబోయే రోజుల్లో మీ ఒంటి మీద గుడ్డలు కూడా లేకుండా ఉండే పరిస్థితి వస్తుంది, గుర్తు తెచ్చుకోండి కొడాలి నాని. అదేవిధంగా వైసీపీ నాయకులు ఎంత అపచారం చేశారు, హైందవత్వానికి అగౌరవపరిచారు మీరు. రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హైందవ మనస్తత్వానికి, వాళ్ళ ఆలోచన విధానానికి వ్యతిరేకమైన పనులు చేశారు మీరు, అపచారం చేశారు. అందుకని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు వీళ్ళందరూ కూడా ఇచ్చిన పిలుపు ఏంటంటే హైందవత్వాన్ని కాపాడదాం, లడ్డూకి ఆ ప్రసాదానికి ఉన్న ప్రాశస్తాన్ని కాపాడదాం అనే విధంగా ఈరోజు గుడిమెట్లు శుభ్రం చేయటం కానీ, ఏదే విధంగా శాంతి హోమాలు చేసే విధంగా కానీ, పశ్చాత్తాప దీక్ష ఉప ముఖ్యమంత్రి గారు చేసే విధానంలో కానీ ప్రజలందరినీ కూడా పాలు పంచుకోండి, హైందవత్వాన్ని కాపాడదాం, ఆంధ్రప్రదేశ్ సంస్కృతిని నిలబెట్టుకుందాం అని చెప్పి పిలుపునిస్తుంటే తగుదనమ్మా అని మీరు కూడా తప్పు చేసిన వాళ్ళు దొంగే దొంగ అన్న విధంగా మీరు మాట్లాడుతున్నారంటే ఇంతకంటే పైశాచిక పరాకాష్ట ఇంకొకటి లేదు. ప్రజలంతా గమనించారు, బుద్ధి చెప్పారు, సిగ్గొచ్చే విధంగా సమాధానం చెప్పినా ఏమీ లేదు, ఏం కాలేదని మాట్లాడుతున్నావు కొడాలి నాని. రాబోయే రోజుల్లో ప్రజలు నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలుసుకో. ఈరోజు సిబిఐ కేసులు ఉండి సిబిఐ కోర్టుకే అడుగు పెట్టకుండా, సిబిఐ కోర్టు పిలుస్తున్నా శుక్రవారం పూట వెళ్లకుండా ఉన్న జగన్ రెడ్డి ఆయన సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాడు తిరుపతి ప్రాశస్త్యం గురించి అంటే ఆలోచన చేయండి. ఇదే వైవి సుబ్బారెడ్డి విజిలెన్స్ ఎంక్వైరీ వద్దు అన్నాడు, దానికి సమాధానం చెప్పండి. సిట్ బ్రహ్మాండంగా పోలీస్ అధికారులు పెట్టి సిట్ ఎంక్వైరీ చేస్తున్నాం. అదేవిధంగా రిపోర్ట్స్ అన్నీ తేలాయి. సెంట్రల్ కమిషన్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా సీరియస్గా ఉంది. రాబోయే రోజుల్లో మీ తప్పులన్నీ కూడా బయటికి తీయబోతున్నాం. తిరుపతి ప్రాశస్తాన్ని కాపాడుకుంటాం. అదేవిధంగా నేను ఈ మీడియా ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని వేడుకుంటున్నా, రాష్ట్రానికి అరిష్టం జరిగింది. ఈ వైకాపా మూకలు చేసిన చిల్లర పనుల వల్ల రాష్ట్రానికి అరిష్టం జరిగింది. క్షమించండి, క్షమాభిక్ష చేస్తున్నాం, శాంతి హోమాలు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ప్రార్థనలు పూజలు చేయండి, గుళ్ళకి వెళ్ళండి, గుడి మెట్లు మైలపడ్డ మెట్లునన్నీ కూడా శుభ్రం చేయండి. ఈ జగన్మోహన్ రెడ్డి అంత పాపి ఇంకొకడు లేడు. వెంకటేశ్వర స్వామిని ఈ మీడియా ద్వారా వేడుకుంటున్నాం, రాష్ట్రాన్ని కాపాడండి. హైందవత్వాన్ని గౌరవించే విధంగా ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకొస్తున్నారు. రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu గారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో పదమూడు రోజులు బస్సులోనే ఉండి ప్రతిరోజు ఐదారు గంటలు నీళ్ళలోకి వెళ్ళి మొన్న వరద బాధితుల్ని ఆయనే డైరెక్ట్గా వెళ్ళి పరామర్శించి ధైర్యం చెప్పి వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకు ఒక భరోసా నమ్మకాన్ని ఇచ్చి అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండి చెప్పిన విధానానికే జగన్కి భయం పుట్టుకుంది, గుబులు పుట్టుకుంది, బయటకు వచ్చి ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నాడు. ఎప్పుడూ లేదు కనీవిని ఎరగని రీతిలో వరద సహాయం అందింది. ఇంట్లోకి నీళ్ళు వస్తే ఆ బాధితులకి పదివేల రూపాయల సహాయం దేశంలో రాష్ట్రంలో ఎక్కడా ఎప్పుడు చేయలా. అది ఎన్డీఏ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గౌరవనీయులు గౌరవనీయులు శ్రీ chandrababu గారే తీసుకున్న నిర్ణయం, అద్భుతమైన నిర్ణయం. అదేవిధంగా వరి పంటకి పదివేల రూపాయల సహాయం, కమర్షియల్ పంటకు కూడా అంతకంటే ఎక్కువ సహాయం అందించి నిన్న అకౌంట్లో పడుతుంటే నాకు వస్తున్న ఫోన్ కాల్ మెసేజ్లు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు. ప్రజలు రాష్ట్రం సుభిక్షంగా ఉంది, సంక్షేమ అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా అద్భుతమైన పాలన అందిస్తున్న chandrababu గారు పది కాలాల చల్లగా ఉండాలని, ఎన్డీఏ పాలన కావాలని కోరుకుంటున్న తరుణంలో జగన్ ఉనికికే ప్రమాదం అని ఈ రకంగా రాజకీయం చేయటం పిచ్చికి పరాకాష్ట. రాబోయే రోజుల్లో ప్రజలే నీకు సమాధానం చెప్తారని తెలియజేస్తున్నాను. Thank you.